ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి నెల 5వ తేదీ నుంచి 11వ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి నెల 5వ తేదీ నుంచి 11వ తేదీ వరకు కూడా ఉన్న గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఎలాగుంటుందనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే శని సంచారం చేస్తున్నాడు. శనితో పాటు శుక్రుడు కూడా సంచారం చేస్తున్నాడు. ద్వితీయంలో రాహువు, చతుర్థంలో గురుడు, షష్టమంలో కుజుడు, అష్టమంలో కేతువు, లాభంలో రవి బుధులు సంచారం చేస్తున్నారు. ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఈ వారం చాలా వరకు అంటే ముఖ్యంగా ప్రధానమైన గ్రహాలు రవి, బుధులు, అలాగే శుక్రుడు, అలాగే రాహువు, ప్రధానమైన 4 గ్రహాలు వీళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఉన్నాయి. అందువల్ల ఖచ్చితంగా కూడా వీళ్ళకి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ వారం అంతా చాలా అనుకూలమైన పరిస్థితులు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా లాభస్థానంలో రవి బుధుల సంచారం జరుగుతుంది. ఈ రవి బుధుల యొక్క సంచారం జరగటం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఉద్యోగపరమైన సమస్యలు ఏమైనా ఉంటే వెంటనే కూడా తీరిపోతాయి. కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసుకున్న వాళ్ళకి కొత్త ఉద్యోగాలు వస్తాయి. ఆల్రెడీ ఉద్యోగాల్లో ఉంటూ మరొక ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి మరొక ఉద్యోగం వస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే వ్యవసాయ రంగాల్లో ఉండేవాళ్ళు, రాజకీయ నాయకులకి వాళ్ళందరికీ కూడా చాలా వరకు బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ప్రభుత్వ రంగాల్లో పనిచేసే వాళ్ళందరికీ కూడా ఉద్యోగస్తులకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. వ్యాపారాలు చేసే వాళ్ళకి వ్యాపారం నుంచి కూడా అద్భుతమైన లాభాలు వస్తాయన్న విషయాన్ని గమనించాలి. వాళ్ళ యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని కూడా విస్తరించుకోవడానికి కూడా అవకాశాలు లేకపోలేదన్న విషయాన్ని ఈ రాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆదాయానికి కూడా ఎలాంటి లోటు ఉండదు వీళ్ళకి. ఆదాయం అన్ని మార్గాల ద్వారా ఆదాయం వీళ్ళకి బాగా సంక్రమిస్తుంది, అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి.
అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి జన్మరాశిలోనే శని శుక్రుల యొక్క సంచారం జరుగుతుంది. ఈ శని శుక్రుల యొక్క సంచారం జరగడం అంటే వాళ్ళిద్దరూ శని శుక్రులు ఇద్దరు కూడా మిత్రులు కాబట్టి ఈ రాశికి చెందిన జాతకులకి ఈ వారం అంతా కూడా చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి అవకాశం ఉంటుంది. అయితే శృతి మించితే కనుక కొంచెం మీరు ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆదాయపరంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ వారంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలాంటి లోటు ఉండదు. ఆదాయం మీకు సమృద్ధిగా మీ చెందుతుంది. మీ ఖర్చులు అవసరాలు నిమిత్తం మీకు సమృద్ధిగా మీకు ఆదాయం అందడం వల్ల మీ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా మీరు పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి సమాజంలో కూడా మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, ఆదాయ మార్గాలు పెరుగుతాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది, చేస్తున్న పనికి తగిన ఆదరణ లభిస్తుంది. ఈ ఆదరణ లభించి మీ యొక్క పనిని అందరూ గుర్తించి మీ యొక్క కీర్తి ప్రతిష్టలు కూడా ఇనుమడిస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మరి ఈ రాశికి చెందిన జాతకులకి మరి జనవరి 5వ తేదీ నుంచి 11వ తేదీ వరకు కనుక మనం చూసుకుంటే ఈ రాశికి చెందిన జాతకులకి జనవరి 5వ తేదీ మధ్యాహ్నం వరకు కూడా వీళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఏ కార్యక్రమం అయినా సరే అంటే చాలా ఉత్సాహంగా, ఆత్మవిశ్వాసంతో, ధైర్యంగా వీళ్ళు చేయడానికి అవకాశం ఉంటుంది. ఆయా కార్యక్రమాల్లో వాళ్ళు విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. అయితే మధ్యాహ్నం 3 గంటల దాటిన కాడి నుంచి మరి ఈ రాశికి చెందిన జాతకులు జనవరి 5వ తేదీ మధ్యాహ్నం 3 గంటలు దాటిన తర్వాత నుంచి 7వ తేదీ వరకు కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి 7వ తేదీ వరకు కూడా మరి 7వ తేదీ సాయంత్రం వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు కుటుంబ వ్యవహారాల్లో కానీ, లేకపోతే ఆరోగ్యపరంగా కానీ, లేకపోతే మాట్లాడే మాట విధానంలో కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అప్రమత్తంగా ఉండాలి, సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండటం మంచిది. ఆరోగ్యాన్ని కూడా మీరు శ్రద్ధగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యం పట్ల కూడా మీరు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే 6వ తేదీ అలాగే 7వ తేదీ సాయంత్రం నుంచి మరి రాశికి చెందిన జాతకులకి 7వ తేదీ సాయంత్రం నుంచి 7వ తేదీ సాయంత్రం నుంచి 9వ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఏ కార్యక్రమం అయినా సరే మీరు ధైర్య సాహసాలతో చేస్తారు, ఆత్మవిశ్వాసంతో చేస్తారు, ఆత్మ బలంతో చేస్తారు. అలాగే మీ తోటి బంధువులు, మిత్రులు కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తారు. అలాగే మీరు చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఎంతటి కష్టసాధ్యమైన పనైనా సరే మీరు ధైర్యంగా చేయటం వల్ల ఏంటంటే అవన్నీ కూడా సానుకూలమైన ఫలితాలు ఇస్తాయి, మంచి ఫలితాలను ఇస్తాయి, మంచి సత్ఫలితాలను ఇస్తాయి. అలాగే అందరూ కూడా అంటే గొప్ప గొప్ప వాళ్ళ పరిచయాలు ఏర్పడితే ఆ పరిచయాలు కూడా స్నేహాలుగా మారి మీకు సహాయ సహకారాలు అందించడానికి అవకాశం ఉంటుంది. అందరి ప్రోత్సాహం మీకు లభిస్తుంది. చాలా వేగంగా మీరు నిర్ణయాలు తీసుకుని ఆ పరిస్థితుల్ని మీకు అనువుగా మార్చుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఈ రాశికి చెందిన జాతకులకి మరి 10, 11 తేదీల్లో మాత్రం మరి వాహనాల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. వాహనాలు నడిపేటప్పుడు కానీ లేకపోతే ప్రయాణించేటప్పుడు కానీ జాగ్రత్తగా ఉండాలి. అలాగే స్థిరాస్తుల వ్యవహారాల్లో కూడా మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అలాగే విద్యార్థులు కూడా ఈ రోజుల్లో కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. విద్యార్థులు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. కొంచెం చదువు అంతా కూడా మీ దృష్టి అంతా కూడా చదువు మీద ఉండాలి కానీ ఇతరుల వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితులు ఉండకూడదు. అలాగే మీ తల్లిగారి ఆరోగ్య విషయంలో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఈ కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి నెల 5వ తేదీ నుంచి 11వ తేదీ వరకు ఉన్న వారంలో ఈ రాశి వారికి చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఉన్నాయి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ కుంభరాశికి చెందిన జాతకులు ప్రతిరోజు కూడా శని జపం చేయండి, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేయండి. అలాగే మీ విఘ్నేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన కూడా మీరు చేయటం వల్ల చాలా వరకు సానుకూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.